రష్యా అధినేత వ్లాదిమిర్ పుతిన్, భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీల భేటీ ప్రపంచ భౌగోళిక రాజకీయ మైదానంలో వ్యూహాత్మక ప్రతిపత్తిని, రాజీలేని దౌత్యాన్ని ప్రదర్శించింది. పశ్చిమ దేశాల ఆంక్షలతో ఒంటరిగా మారిన రష్యాతో అమెరికా సుంకాల యుద్ధాన్ని ధీటుగా ఎదుర్కొంటున్న భారత్ తన ద్వైపాక్షిక బంధాన్ని సుదృఢం చేసుకోవడం అగ్రరాజ్యం అమెరికాకు సవాలు విసిరినట్టయింది. భౌగోళిక రాజకీయాల్లో, వ్యూహాత్మక ద్వైపాక్షిక బంధంలో ఇరు దేశాధినేతలు భేటీ అయిన దృశ్యం అనేక పరిణామాలకు దారితీస్తుంది. పుతిన్ భారత గడ్డ మీద అడుగు పెట్టంగానే మోదీ సాదర స్వాగతం పలికారు. తన భద్రతా వలయాలను ప్రత్యేకంగా తయారు చేసిన రక్షణ వాహనాన్ని కాదని ప్రోటోకాల్ను పక్కన పెట్టి వ్లాదిమిర్ పుతిన్ మోదీ వాహనంలో బయలుదేరారు. ఇదేదో కాకతాళీయ దృశ్యం కాదు, వ్యూహాత్మక దృష్టితో ముందే స్క్రిప్టింగ్ చేసిన స్పెషల్ సీన్ అన్నట్టు. భారత్ రష్యాలు ఉమ్మడిగా అమెరికాకు ఒక గంభీరమైన సంకేతాన్ని ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ ఎయిర్పోర్ట్ సీన్ను సృష్టించినట్టు స్పష్టమవుతోంది. ఉక్రెయిన్ రష్యా యుద్ధం మొదలైన తొలి రోజుల్లో పుతిన్ ఒంటరి కాక తప్పదని అమెరికా, పశ్చిమ దేశాలు భావించాయి.